తరగతి గదిలో తలరాతలు మార్చేటి గురువులారా, విశ్వానికి విజ్ఞానం అందించే ఆది గురువులారా. తరగతి గదిలో తలరాతలు మార్చేటి గురువులారా, విశ్వానికి విజ్ఞానం అందించే ఆది గురువులారా. రాజు పేద భేదం చూపని ఉపాధ్యాయులారా, రాజు పేద భేదం చూపని ఉపాధ్యాయులారా.
కుర్చీలు, బల్లాలు, గిన్నెలు, డబ్బాలు అన్నీ ప్లాస్టిక్ మయమే. ఇప్పుడు ఏది చూసినా ప్లాస్టికే. అది ప్లాస్టిక్, ఇది ప్లాస్టిక్, ఇప్పుడంతా ప్లాస్టికే యుగమే. ఇప్పుడు ఎవరైనా మిరపకాయ కొరికితే చుర్రే చుర్రే,
ఒకటి రెండు చెప్పు. ఒకటి రెండు అని.
1 2.
ఇల్లు అవసరం. ఎండ, వాన, చలి, దుమ్ము, ధూళి మొదలైన వాటి నుంచి రక్షణ పొందడానికి ఇల్లు నివాసం ఉంటాం.
మన బడిలో మనం రకరకాల ఆటలు ఆడుకుంటాంగా, వాళ్ళు కూడా అక్కడ రకరకాల ఆటలు ఆడుకున్నారంట.
విద్యార్థిని విద్యార్థులందరికీ బాలల దినోత్సవ శుభాకాంక్షలు. ఈరోజు మన పాఠశాలలో బాల దినోత్సవం సందర్భంగా సెల్ఫ్ గవర్నమెంట్ నిర్వహించుకోవడం జరిగింది. మరి బాల దినోత్సవం అంటే మీకు అందరూ తెలుసు. ఎవరు పుట్టినరోజు? జవహర్లాల్ నెహ్రూ గారి పుట్టినరోజు ఈరోజు. ఆయనకి చిన్నపిల్లలన్నా గులాబీ పువ్వు అన్నా చాలా ఇష్టం అంట.
బాలల దినోత్సవ శుభాకాంక్షలు. మనందరం బాలల దినోత్సవం జవహర్లాల్ నెహ్రూ గారి బర్త్డే కారణంగా జరుపుకుంటాం.
చిల్డ్రన్స్ డే శుభాకాంక్షలు. అదేవిధంగా విద్యార్థిని విద్యార్థులకు కూడా చిల్డ్రన్స్ డే శుభాకాంక్షలు. ఈరోజు అందరూ మంచిగా పార్టిసిపేట్ చేశారు. అందరూ చాలా చక్కగా రెడీ అయ్యి వచ్చారు. చాలా బాగా పాఠాలు చెప్పారు.
ఉపాధ్యాయులకు మరియు నా తోటి విద్యార్థులకు ముందుగా నా హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు అనగా నవంబర్ 14 జవహర్లాల్ నెహ్రూ గారి పుట్టినరోజు. అందరికీ చిల్డ్రన్స్ డే.
నవంబర్ 14న జవహర్లాల్ నెహ్రూ పుట్టినరోజు. మనం భారత్ దినోత్సవం జరుపుకుంటాం.
నా పేరు హరిణి. నేను ఫస్ట్ క్లాస్కి వెళ్ళాను.
చాలా మంచిగా ఉన్నారు. నాకు మంచిగా అనిపించింది. నేను పెద్దయ్యాక టీచర్.
క్లాస్కి
నా పేరు కీర్తన. నేను ఫోర్త్ క్లాస్ చదువుతున్నాను. సెకండ్ క్లాస్కి వెళ్ళినప్పుడు పిల్లలు శ్రద్ధగా విన్నారు. నాకు ఆనందంగా అనిపించింది. నేను పెద్దయ్యాక టీచర్ అవ్వాలనుకుంటున్నాను.
ట్రావెలింగ్
ఫోర్త్ క్లాస్ చెప్పాను. పిల్లలు నేను చెప్పిన ప్రశ్నలకు జవాబులు మంచిగా చెప్పారు. నాకు ఆనందంగా అనిపించింది. నేను పెద్దయ్యాక డాక్టర్ అవ్వబోతున్నాను.
క్లాస్కి వెళ్ళాను. నేను చెప్పిన పాఠం పిల్లలు శ్రద్ధగా విన్నారు.
నేను ఫోర్త్ క్లాస్కి వెళ్ళాను. ఈవీఎస్ చెప్పాను. పిల్లలందరూ నేను చెప్పిన పాఠం శ్రద్ధగా ఉన్నారు. ఎవరు ఏమీ అల్లరి చేయలేదు. నేను పెద్దయ్యాక డాక్టర్ అవుదాం అనుకుంటున్నా. నేను 5వ తరగతి. నేను చెప్పిన
నా పేరు షకీల్. నేను ఫోర్త్ క్లాస్ చదువుతున్నాను. నేను క్లాస్కి వెళ్ళేటప్పుడు చాలా భయం వేసింది. క్లాస్కి వెళ్ళాక పిల్లలు చాలా బాగా విన్నారు పాఠం.
నేను థర్డ్ క్లాస్కి వెళ్ళాను మ్యాథ్స్కి. పిల్లలందరూ చాలా బాగా విన్నారు. పెద్ద తర్వాత పాఠం చెప్పడానికి థర్డ్ క్లాస్ వెళ్ళాను. తెలుగు పాఠం చెప్పాను. పిల్లలందరూ బాగా విన్నారు. నేను పెద్ద అయ్యాక పోలీస్ అవుదాం అనుకుంటున్నాను.
చక్కగా బోధించారో మేడం గారు చెప్తారు.
Telugu first prize Keerthana, 4th class.
కోటి మొక్కులు మొక్కినా దేవుడు కరుణిస్తడు లేదో, కళ్ళ ముందు కనబడుతున్నా మా దేవుళ్ళు మీరు. కాపాడు మా బిడ్డలను మీ కంటి రెప్పల తీరు. ఆ దేవుడి రాతల కన్నా మీరు నేర్పే గీతలు మిన్నా. మా తాతలు తండ్రులు మేము సుఖపడలేదు ఓ సారు. ఆ గోసలు మా బిడ్డలకు ఒడిగట్టద్దు మా సారు.